యాదాద్రి భువనగిరి జిల్లా మండలంలోని కుర్మంగూడెం ప్రాథమిక పాఠశాల బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి గణం నరసింహ మాట్లాడారు. ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో 8 మంది విద్యార్థులు గురుకులానికి ఎగ్జామ్స్ రాయగా 7 విద్యార్థులు ఉత్తీర్ణులయ్యారు. విద్యార్థుల భవిష్యత్తుకు ఉపాధ్యాయులే మార్గదర్శకులన్నారు. ఉపాధ్యాయులు వంశీకృష్ణ జ్యోతులను ఘనంగా సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ మాజీ అధ్యక్షులు రాచకొండ శ్రీను, కందాల నరసింహ, నీల లింగస్వామి, అంగన్వాడీ టీచర్ నీల వసంత, అంగన్వాడీ ఆయా రామచంద్రమ్మ, రాములమ్మ విద్యార్థులు పాల్గొన్నారు.
లేవండి, లేచి ఇవ్వండి సార్. చెప్పండి, కొట్టండి. సార్, ఈ సన్మాన కార్యక్రమం ఏ ఉద్దేశంతో చేసింది సార్?
ఈరోజు మా కుర్మగూడెం,
ఇవ్వండి, మీ పేరు చెప్పండి ఫస్ట్, అన్నీ చెప్పండి.
నా పేరు కనం నరసింహ, బీసీ సంఘం రాష్ట్ర కార్యదర్శి పనిచేస్తున్నాం. మాది ఇదే కొత్తగూడెం గ్రామ పంచాయతీ కుర్మగూడెమే. మా ప్రాథమిక పాఠశాలలో 4th క్లాస్లో 9 8 మెంబర్స్ 8 మంది గురుకులానికి ఎగ్జామ్ రాస్తే 6 ఉత్తీర్ణులు అయినారు,
చెప్పు. ఏడుగురా మేడం?
7 అయినారు.
ఏడుగురు చేస్తే, ఏడుగురు రాస్తే 8 మంది.
8 మంది రాస్తే 7 పాస్ అయినారు గురుకులానికి. అంటే
ఎక్కడొచ్చింది సీటు?
సీట్ కన్ఫామ్ కాలేదు, ఉత్తీర్ణులు.
చెప్పండి.
అయితే వారిని మంచిగా సార్లు అంత
మోటివేట్ చేసి మంచిగా చదువు
మోటివేషన్, పిల్లలు మంచి దగ్గర కూర్చోబెట్టుకొని చదువు చెప్పడం వల్ల వాళ్ళు మంచి ఉత్తీర్ణులు అయినారు. కాబట్టి ఈ సందర్భంగా మేము మా గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి మా గ్రామ పెద్దలను కొంతమంది కలిసి ఈరోజు సార్కు మేడానికి చిన్న సన్మానం చేయడం జరిగింది.
చూడండి సార్, ఇట్లా సన్మానం. మేడం ఇక్కడ ఎవరు ఇప్పుడు మీరు చేసారు కదా సన్మానం, చెప్పండి మేడం.
సార్
అయ్యో మేడం, ఎప్పటి నుంచి పరిచయం మీకు?
మేడం సార్
ఆ మేడం ఎప్పటి నుంచి పరిచయం మీకు?
మాకు 2 years
ఇప్పుడు సంతోషంగా మీరు చేసారు కదా సన్మానం, ఏవి ఏ అభిప్రాయంతో చేసారో చెప్పండి.
3 years sir మాకు పిల్లలను మేడం.
మీ పేరు చెప్పండి ఫస్ట్.
నా పేరు వసంత సార్, నేను అంగన్వాడీ టీచరు. ఇక్కడే మన ప్రైమరీ స్కూల్ పక్కకే ఉంది సెంటరు. మేము 3 సంవత్సరాలు మేడం సార్ ఇక్కడ రావడము.
పిల్లలను చదువు విషయంలో పిల్లలు తన పిల్లల లెక్కనే కూర్చోబెట్టుకొని వాళ్ళకు మంచిగా ఆడుతూ పాడుతూ విద్య నేర్పుతుంటూ వాళ్ళను ఒక మోటివేషన్ చేసి మంచిగా పేపరు తయారు చేయించి మేడం ఎగ్జామ్ పెట్టించి పిల్లలను తీర్చిదిద్దిరు. నాకు చాలా సంతోషం, ఎందుకంటే నేను పక్కకుండి చూశాను. వాళ్ళు ఎంత మేడం చెప్పినట్టు అంటే తన పిల్లల లెక్కనే, తన సొంత పిల్లల లెక్కనే వాళ్ళకు కూర్చోబెట్టి మంచి ఎగ్జామ్ రాపించింది. నాకైతే చాలా సంతోషం.
సన్మాన కార్యక్రమంలో మీకు ఏమనిపిస్తుంది, మీ ఉద్దేశం చెప్పండి సార్. మీ పేరు చెప్పండి ఫస్ట్,
నా పేరు వంశీకృష్ణ, ప్రాథమిక పాఠశాల ఈ కుర్మగూడెం నందు హెడ్ మాస్టర్గా హెచ్ఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను.
గట్టిగా మాట్లాడు.
మా పిల్లలకు సీట్ రావడం, నేను మొన్న ట్రాన్స్ఫర్లోనే వచ్చాను సార్.
ఎప్పటి నుంచే చెప్తున్నారు ఇక్కడ?
జూలై గతంలో ఆత్మకూరు మండలంలో పనిచేసిన, మొన్న రీసెంట్గా ట్రాన్స్ఫర్లో ఈ పాఠశాలకు రావడం జరిగింది.
గతంలో ఎక్కడెక్కడ చెప్పారు? ఆత్మకూరు మండలంకి వెళ్ళి ఇక్కడ వచ్చారండి.
ఈ పాఠశాలకు వచ్చినందుకు సరే, అంతకుముందు జ్యోతి మేడం హెడ్ మాస్టర్గా ఉండారు.
గణం నరసింహ గారి సన్మానం.
గణం నరసింహ గారు మొన్ననే మాకు పరిచయం అయ్యారు. స్కూల్కి వచ్చి పిల్లలకి నోట్ పుస్తకాలు, మరి వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం, అంటే వాళ్ళ అమ్మ నాన్న 21st anniversary సందర్భంగా వాళ్ళ పాఠశాలకు నోట్బుక్స్ అవి ఇవ్వడం జరిగింది.
మాట్లాడండి.
ఆ రకంగా సార్ నాకు పరిచయం అయ్యారు. ఇది రెండోసారి మాకు సన్మానం పొందడంలో.
చెప్పండి మేడం, మీకు మీ ఉద్దేశం చెప్పండి. ఎప్పటి నుంచి పని చేసిరు, మీకు ఈ ఆనందం ఎట్లా అనిపిస్తుంది?
నా పేరు జ్యోతి అండి. నేను ఇక్కడికి వచ్చి 3 ఇయర్స్ అవుతుంది. ఇక్కడ యాక్చువల్గా అంటే ఇంతకుముందు ఒక మేడము, నేను ఇద్దరం ఉండేవాళ్ళము. తను రీసెంట్ ట్రాన్స్ఫర్లోనే వెళ్ళిపోయింది. నేను అప్పుడు హెచ్ఎంగా ఉండేదాన్ని. తర్వాత సార్ వచ్చారు. పిల్లలకి అంటే మేము చేసే అంత చేశాం కానీ పిల్లలది కూడా ఉంది ఇందులో. మేము ఒక్కరమే అని నేను చెప్పలేను, పిల్లల సహకారం కూడా మాకుంది. దాంతో మేము అనుకున్న దాంట్లో రీచ్ అయినామని మేము అనుకుంటున్నాము. 8 మందికి యాక్చువల్గా 8 మందికి వస్తుంది అనుకున్నాం. ఇంకొకది మెరిట్ లిస్ట్లో ఉంది, కాకపోతే నెక్స్ట్ లిస్ట్లో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఆ అబ్బాయి కూడా. మేమైతే మాకు విలేజ్ నుంచి రెస్పాన్స్ అవ్వాలి సార్. మేము కోరుకునేది విలేజ్ వాళ్ళ దగ్గర నుంచే మాకు కావాలి.
మంచిది.
మా పిల్లల్లో పెరగడమైనా ఏదైనా విద్య
ఇక్కడ ఇప్పుడు సర్పంచ్లే కానీ వాళ్ళు మంచిగా సహకరిస్తారా మేడం? మీకు సహకరిస్తారా?
మంచిగా సహకరిస్తారు. చాలా పీస్ఫుల్గా ఉంటుంది సార్ విలేజ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది.
ఎంపీటీసీలు వాళ్ళు
మేము ఏదన్నా కూడా మాకు రెస్పెక్ట్ ఇస్తారు.
ఇప్పుడు ప్రైవేట్ స్కూల్ పోయే బదులు గవర్నమెంట్ స్కూల్ వదిలిపెట్టి పోతున్నారు కదా మేడం ప్రైవేట్ స్కూల్కు. ఇక్కడ ఎంతమంది విద్యార్థులు పోతున్నారు?
అది ఇక్కడ నుంచి ఉన్నారు, నేను లేరని ఏం చెప్పట్లేను. కాకపోతే నేను అందుకే చెప్తున్నా, మేము చెప్పేది చెప్తూనే ఉంటాం సార్.
వాళ్ళని మోటివేట్ చేసి మీ స్కూల్లో చేర్పించుకోవచ్చు కదా.
బడిబాట అని కలిసినప్పుడు ఎవ్రీ టైం మేము వివరిస్తూనే ఉంటాము. అయినా కూడా వాళ్ళల్లో ఎందుకు మార్పు రావట్లేదు నాకు అర్థం కావట్లేదు.
మంచిది మేడం. మొత్తాన్ని ఇంకా మీ స్కూల్లోనే చేస్తట్టు లక్ష్య సాధన చేయండి మేడం.
అట్లా కృషి చేస్తే నేను నిజంగానే.